చేసే బాధ్యత మీది, అది మీరు చేయండి. ఈ రాష్ట్రానికి అరిష్టం ఈ జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి వాళ్ళుంటే ఈ రాష్ట్రానికి నష్టం. రాజకీయాల్ని ప్రక్షాళన చేసి మనం ముందుకు పోదాం. దీనికి ముందుకు రావాల్సిందిగా మరొక్కసారి కోరుతూ ఇప్పుడు గట్టిగా చెప్పాలి, సైకో పోవాలి. ఇంకా గట్టిగా సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. తెలుగుదేశం జనసేన కూటమి వర్ధిల్లాలి. తెలుగుదేశం జనసేన కూటమి, తెలుగుదేశం జనసేన కూటమి. ఎన్టీఆర్ అమర్ హై. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. నేను ఈరోజు చెప్పింది మీకు అర్థమైందా? ఎందుకు రా కదిలి రా పెట్టాము అర్థమైందా? అర్థమైంటే చేతులు పైకెత్తండి. శభాష్. ఈ మెసేజ్ ప్రతి ఒక్క ఇంటికి చేరాలి. 100 రోజులు సైనికులుగా మీరు పనిచేయాలి. కురుక్షేత్ర యుద్ధంలో గెలిచేది పాండవులే, గెలిచే ధర్మమే. దానికి మీరందరూ కూడా శ్రీకారం చుట్టాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
It's about time to break it down. You ready?
Psycho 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 పోవాలి, సైకిల్ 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 రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి.
సీమ చెల్లెమ్మ అత్తిలి చిన్నమ్మ శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా.
సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి.
కాలేజ్ కుర్రాడు చేన్లో ముసలోడు బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా.
సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి.
రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా.
సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి.
తిరుమల.
వెంకన్న కడపలో దర్గా గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి.
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి కనిగిరి నియోజకవర్గానికి సంబంధించినటువంటి నాయకులు ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. దయచేసి మీరంతా కూడా సహకరించాలి. డయాస్ మీద ఉన్న వాళ్ళు దయచేసి సహకరించాలి. ఉగ్ర నరసింహారెడ్డి గారి సారథ్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరబోతూ ఉన్నారు. పీసీపల్లి మండలం నుండి చెన్నబోయిన మాలకొండ యాదవ్, కారేటి రవీంద్ర గారు, ఏల్చూరి మురళి మల్లికార్జున గారు, పోలం లక్ష్మీదేవి గారు, చల్లా అంకమ్మ గారు, అదేవిధంగా కనిగిరి రూరల్ నుండి నారాయణ రెడ్డి గారు, హెచ్ఎం పాడు నుండి బైనబోయిన వెంకటేశ్వర్లు గారు, ఉడుముల వెంకట సుబ్బారెడ్డి గారు, సానికొమ్ము వెలుగొండరెడ్డి గారు, కత్తి అబ్రాం గారు, మాసపోగు చిన్న వెంకట స్వామి గారు, కనిగిరి టౌన్ నుండి షేక్ చిన్న మస్తాన్ గారు, ex municipal chairman SK Gayaz Basha గారు, వెలిగండ్ల నుండి బొబ్బా రమణారెడ్డి గారు, మల్లెబోయిన శాసయ్య గారు, బొబ్బా శ్రీనివాసరెడ్డి గారు, మల్లెబోయిన మీరా కుమార్ గారు, చేతాల నరసింహ గారు, ఒంగోలు జ్యోతి గారు, ఎలికే పద్మావతి గారు, ఎర్రజాల బాలనారాయణ గారు, సిఎస్పురం నుండి పిడుగు బాబురావు గారు, retired special collector, ex AP civil services association president. అదేవిధంగా వాకా సత్యనారాయణ గారు, గోల్డ్ మర్చెంట్. వీళ్ళందరినీ కూడా సాదరంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నాం.